నిందలు మోశాను, సరే బయటకు వచ్చాను. ఇప్పుడు కూడా జగన్ రెడ్డి గారు అడిగితే మిగతా కేసుల్లో కూడా నేను తీసుకునేవాడినే, నా మీద వేసుకుని ఉండేవాడినే. ఎవరో క్వార్టరీలో ఏటుగా ఉన్న అంటే ఆయన ఉద్దేశం సజ్జల రామకృష్ణారెడ్డి, అటువంటి వాళ్ళు చెప్తే నేను ఇటువంటి కేసుల మీద వేసుకోను కదా అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, తెలుగుదేశం పార్టీలో నేను జారలేదు, జారను అని చెప్పాను. ఒకవేళ చేరాలి అని అనుకుంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారితోటో లోకేష్ బాబుతోనో మాట్లాడతాను, కానీ మిగతా వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం నాకేంటి, నేను ఇంకా చేరలేదు, చేరను అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇది ఒక అంశం. మూడో అంశం ఏంటంటే అసలు స్కామే లేదు అని ఒక పక్కన చెప్తూ మళ్ళీ నా మీద ఎందుకు నిందలు వేస్తున్నారు అనేది విజయసాయిరెడ్డి ఆవేదన. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ కూడా విజయసాయిరెడ్డి చెప్పిన దాంట్లో చూసినట్టయితే జగన్ రెడ్డి గారి మీద ఇప్పటికీ కొంత సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకు అని ఆలోచించినట్టయితే బాబాయి హత్య కేసులో అనుమానాస్పదంగా మృతి చెందారు సాక్షులు కానీ, ఆ హత్యకి సంబంధం ఉన్నవాళ్ళు కానీ, హత్యలో ప్రమేయం ఉన్నవాళ్ళు కానీ, హత్యను చూసిన వాళ్ళు కానీ 8 మంది 9 మంది అనుమానాస్పద మృతి చెందారు. అటువంటి నేర చరిత్ర కలిగిన వాళ్ళు తలుసుకుంటే ఆ విధంగా జరుగుతుంది. అటువంటిది జరగకూడదు అని విజయసాయిరెడ్డి గారు జగన్ రెడ్డి గారి మీద ఇప్పటికీ బాణం ఎక్కువ పెట్టి ఏమీ దూషించట్లేదు. ఇప్పటికీ సాఫ్ట్ కార్నర్ కనిపిస్తూ ఉంది. బహుశా ఆ భయం ఉండి ఉండవచ్చు. ఎందుకంటున్నానంటే ఇప్పటికైనా జగన్ రెడ్డి గారు చెప్తే నేను ఏ కేసు అయినా వేసుకుంటాను, వేరే వాళ్ళు చెప్తే నేను మీదకి తీసుకోలేను అన్న మాటలో మీనింగ్ అదిగా మనం గమనించవచ్చు. ఏదేమైనా లిక్కర్ స్కామ్ దర్యాప్తు వేగవంతం అవుతూ ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్మెంట్ అయింది. సాయిరెడ్డి గారు కొంతవరకు సహకరిస్తూ వస్తున్నారు. డైరెక్ట్గా జగన్ రెడ్డి గారి ప్రస్తావన తీసుకు రాకపోయినప్పటికీ కూడా ఇంకా పూర్తి విచారణలో మనకి ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తాయి అని ఆశించవచ్చు. దానికి విజయసాయిరెడ్డి సహకారం అందించే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలోనే చెప్పారు, లిక్కర్ స్కామ్లో సగం బట్టలే ఓపెన్ చేశారు వాళ్ళు, మిగతా బట్టలు సగం నేను తీసేస్తా అని. అదే నిజమైతే కేసు పూర్వపదాలు బయటకు వచ్చినప్పుడు పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వేచి చూడవలసి ఉంటుంది ఏం జరగబోతుందో, ఎంత టైం పడుతుందో అన్న అంశాన్ని కూడా. అయినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు శ్రేణులు జగన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు అని కొంత అసంతృప్తి ఫీల్ అవుతూ ఉన్నారు. దానికి రకరకాల లాజిక్లు వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా అరెస్ట్ చేపిస్తే నింద వీళ్ళ మీదకి రాదు అని ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నట్టు ఒక వార్త.